Darshan challenging star Kannada star hero Darshan arrest సంచలనం రేపింది. రేణుకాస్వామి హత్య కేసులో ఆయనను మైసూర్లో అరెస్ట్ చేశారు. ఈ ఘటన కన్నడ సినీ పరిశ్రమను కుదిపేసింది. అయితే హత్య కేసులో ఆరోపణలు రావటం, అలాగే వెంటనే కేసు నమోదు చేయడంతో పాటు అరెస్టు కూడా చకచకా జరిగిపోయింది. ఈ హత్య వెనుక పూర్వపరాలేమిటి అనే వివరాలు తెలుసుకుందాం. హీరో దర్శన్ దాంపత్య జీవితం కొద్ది కాలంగా వివాదాస్పదంగా మారింది. దర్శన్కు విజయలక్ష్మి అనే భార్య ఉంది. కొద్ది కాలంగా నటి పవిత్ర గౌడతో రిలేషన్షిప్లో ఉన్నారు. దీంతో విజయలక్ష్మితో దాంపత్య జీవితం సమస్యల్లో పడింది. పవిత్ర గౌడ కూతురు బర్త్డేకి దర్శన్ హాజరు కావడంతో వారి మధ్య అక్రమ సంబంధం వెలుగులోకి వచ్చింది. వారిద్దరి వ్యవహారంపై గత కొద్ది కాలంగా కన్నడ మీడియాలో అనేక కథనాలు వెలువడ్డాయి. ఇక రేణుకాస్వామి విషయానికి వస్తే దర్శన్కు వీరాభిమాని. అయితే ఆయన తన అభిమాన హీరో తన భార్యకు అన్యాయం చేయడంపై రేణుకాస్వామి బహిరంగ వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, దర్శన్ పవిత్ర తీరును తప్పుపట్టారు. పవిత్ర గౌడపై రేణుస్వామి అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో దర్శన్ ఓ దశలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవిత్ర గౌడపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కొద్ది రోజులకే రేణుకాస్వామి అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించారు. రేణుకాస్వామిని కామాక్షి పాల్య స్టేషన్ పరిధిలో ఓ షెడ్లో హత్యకు గురయ్యారు. ఆయన మృతదేహాన్ని సున్నహల్లి బ్రిడ్జి వద్ద గుర్తించారు. ఈ ఘటనపై కామాక్షి పాల్య పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ హత్యతో దర్శన్కు సంబంధం ఉందని స్టార్ హీరోపై ఆరోపణలు వచ్చాయి. దీంతో ఆయన అరెస్ట్ చేశారు. మరోవైపు వారిద్దరిని హత్య కేసులో IPC 302 section ప్రకారం ఉరిశిక్ష గాని జీవిత ఖైదు విధించాలని ఓ నెటిజన్ ట్వీట్ చేశారు. అయితే ఆ ట్వీట్ను నటి మాజీ ఎంపీ రమ్య అలియాస్ దివ్య స్పందన రీట్వీట్ కొట్టడం వైరల్గా మారింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎంపీ సినీ నటి రమ్య రీట్వీట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. గత ఎన్నికల్లో దర్శన్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం వల్లే ఆమె ఈ విధంగా ప్రవర్తించిందా అనే విషయంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రమ్య రీట్వీట్ వెనుక ఆంతర్యం ఏమిటనే ప్రశ్న ప్రస్తుతం చర్చనీయాంశమైంది. దర్శన్ అరెస్ట్ ఘటన కన్నడ పరిశ్రమనే కాకుండా దక్షిణాది సినీ పరిశ్రమను కుదిపేసింది. భారీగా ఫాలోయింగ్ ఉన్న దర్శన్ ఫ్యాన్స్ ఈ వార్తను జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ కేసు నుంచి త్వరగా బయటపడతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.